Hi అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch. ఈరోజు ఒక బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కంటే ఈ డాట్ అనేది ఇక్కడ నుంచి ఎంత సైజ్ రావాలి, ఈ డాట్ అనేది ఇక్కడ నుంచి ఎంత రావాలి, ఇక్కడ నుంచి ఎంత, ఇక్కడ నుంచి ఎంత, ఈ ఈ మిడిల్ పాయింట్ చూసారా, ఈ మిడిల్ పాయింట్ ఈ హుక్స్ పట్టి కాజాపట్టి నుంచి ఎంత సైజ్ రావాలి, ఇది ఈ డాట్ మిడిల్ డాట్ అనేది ఎంత సైజ్ రావాలి, ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. Please like, share and subscribe. Okay, let's watch. Front పార్ట్స్కి వెళ్ళిపోదాం. మన హ్యాండ్స్ కట్ చేసిన ప్లేస్లోనే మంచి క్రాస్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా వేసేసాం కదా, దీన్ని మన సైడ్కి ఈ విధంగా ఇలా సెట్ చేసేసుకోండి. ఎందుకంటే మన కటింగ్కి ఈజీగా ఉండడం కోసం బ్యాక్ పార్ట్ మన సైడ్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు ఏంటంటే ఈ బ్యాక్ పార్ట్లో మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టాం కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్లో మెజర్మెంట్స్ అనేది ఏది కూడా మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే షోల్డర్ కానీ, ఆర్మ్ హోల్ కానీ, చెస్ట్ కానీ, ఓకే, నెక్ బ్రాడ్ కానీ అనేది మనం బ్యాక్ పార్ట్లో ఏదైతే ఇచ్చామో ఫ్రంట్ కూడా అదే వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కార్నర్ ఉందో ఆ కార్నర్ నుంచి స్ట్రైట్గా ఒక మార్క్ చేసేసేయండి. షోల్డర్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక మార్క్, షోల్డర్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక మార్క్ చేసేద్దాం. ఆర్మ్ హోల్ దగ్గర కూడా యాజ్ it ఈస్గా రౌండ్ షేప్ యాజ్ it ఈస్గా ఏదైతే మార్జిన్తో కలుపుకొని మనం మార్కింగ్ చేసేసినట్టే అనమాట. ఇంకా ప్రత్యేకంగా ఫ్రంట్కి మార్కింగ్ మార్జిన్స్ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసరికల్లా కొంచెం క్రాస్, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి సమానంగా పెట్టి కొంచెం క్రాస్ తీసుకోండి. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి మనం చేసుకుంటున్నటువంటి మెయిన్ మెజర్మెంట్స్ అనమాట ఇవి. ఓకే, ఇప్పుడు మనకు ఇంపార్టెంట్గా కావాల్సింది వీల్ మార్కర్. ఈ వీల్ మార్కర్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత బ్రాడ్ ఇచ్చాము, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత మార్జిన్ పెట్టాము అనేది గుర్తు కోసము ఇది వీల్ మార్కర్. ఈ వీల్ మార్కర్ మీ దగ్గర ఉంటే ఫైన్, లేదా అంటే ఒకటి తెచ్చుకోండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది మీకు ఇది వీల్ మార్కర్ బాగా. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక మార్జిన్ లైన్, ఇది బ్రాడ్ లైన్ అనమాట. ఈ బ్రాడ్ లైన్ ఇది ఎందుకంటే చూసారు కదా ఇక్కడ కింద మార్కింగ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఇంతవరకు మనం బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి చేయాల్సిన మార్కింగ్. ఇంకొకటి ఏంటంటే డా షేప్ పట్టి, క్రాస్ పట్టి. క్రాస్ పట్టి వచ్చేసరికి ఇక్కడ టూ ఇంచెస్ క్రాస్ పట్టి మార్కింగ్ చేసుకోండి. టూ ఇంచెస్కి క్రాస్ పట్టి అనేది ఏంటంటే టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసేయండి.
ఇక్కడ మన మార్జిన్ ఈ ఒరిజినల్ హైట్ తీసుకున్నాం చూసారా, ఫస్ట్ మన మార్జిన్ లైన్ బ్యాక్ పార్ట్ నుంచి అక్కడ నుంచి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేద్దాం. ఇది ఒరిజినల్ మార్కింగ్. ఇక్కడ మనం కంపల్సరీగా మార్జిన్ యాడ్ చేసేయాలన్నమాట. అయితే మార్జిన్ ఇది ఒరిజినల్ కదా, ఇక్కడ స్టిచ్చింగ్ కోసం ఒక ఎంత మనం ఒక హాఫ్ ఇంచ్ మీద ఒక పాయింట్ తక్కువ, ఓకే ఒక పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ ఏదైతే కింద మార్జిన్ పెట్టామో ఆ మార్జిన్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, అక్కడ మార్కింగ్ చేసేయాలి దీని మీద. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ మనం యాడ్ యాడ్ చేసేసేయాలన్నమాట. ఓకే, ఇంతవరకు బ్యాక్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్కి చేయాల్సిన మార్కింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. ఇప్పుడు మార్జిన్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ బ్రాడ్ వచ్చేసింది, బాక్స్ పీస్ సైజ్ కూడా వచ్చేసింది. ఇంక్లూడ్ ఇదంతా ఏంటంటే ఇంక్లూడింగ్ మార్జిన్స్. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా మార్జిన్ పెడతానికి లేదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ మార్జిన్స్ వచ్చేసినాయి కాబట్టి అవే మార్జిన్స్ అనేది ఫ్రంట్ పార్ట్లో ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఫ్రంట్ మెయిన్ డాట్. మెయిన్గా ఇప్పుడు ఫ్రంట్ డాట్ వచ్చి కస్టమర్కి ten and half ten and హాఫ్కి marking చేసేద్దాం. కింది పార్ట్ వచ్చేసరికి థర్టీన్ అండ్ హాఫ్, అంటే డాట్ వచ్చి టెన్ అండ్ హాఫ్ నుంచి థర్టీన్ అండ్ హాఫ్కి పాయింట్, డాట్ పాయింట్ అనమాట. ఓకే, ఈ డాట్ పాయింట్స్ ఏదైతే మనం టెన్ అండ్ హాఫ్ థర్టీన్ తీసుకున్నామో ఈ డాట్ పాయింట్స్ లైన్స్కి స్ట్రైట్గా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా స్కేల్ రావాలన్నమాట, వంకర టింకర్ రాకూడదు. ఇలా చూసుకోండి, నాకంటే ప్రాక్టీస్ అలవాటు ఉంది కాబట్టి నేను స్ట్రైట్గా తీసేసాను, మీరు కొంచెం చూసుకొని కరెక్ట్గా స్ట్రైట్గా తీసుకోండి. ఈ విధంగా రెండు ఈక్వల్గా ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇంకొకటి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉండింది. ఎక్కడైతే మన పాయింట్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా వీల్ మార్కర్, అక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్, ఎందుకంటే మనం నెక్ అనేది ఎప్పుడైనా ఒక బాక్స్ కొట్టేసి ఆ బాక్స్లోనే నెక్ మనం ఏ నెక్ అయినా సరే అందులో కొంచెం క్రాస్ అనమాట, కొంచెం అవతలకి జరిపి కొంచెం క్రాస్ లైన్ తీసేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఫ్రంట్ కూడా రౌండే కాబట్టి రౌండ్ నెక్కి మార్కింగ్ చేసేద్దాం ఈ విధంగా. ఓకే, నెక్ వచ్చేసింది, మొత్తం ఆమ్ హోల్ అన్నీ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం చెస్ట్ మెయిన్ పాయింట్ అనమాట. ఇప్పుడు thirty six and half chest వచ్చినప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఇక్కడ నుంచి షోల్డర్ నుంచి middle point ten and half inch వచ్చింది కదా, అది ఉక్స్ పట్టి నుంచి ఎంత రావాలనేది మెయిన్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి four inches, thirty six and half వచ్చినప్పుడు ఫోర్ ఇంచెస్ రావాలి. ఫోర్ ఇంచెస్కి మిడిల్ పాయింట్ ఉక్స్ పట్టి నుంచి size middle point size four ఇంచెస్కి మార్కింగ్ చేయండి. అలాగే కింది లైన్ కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేయండి. ఇది ఎంత వచ్చిందో కింది కూడా అంతే రావాలి. అయితే డాట్ సైజ్ వచ్చేసరికి ఒకటి పావు, ఒకటి పావుకి డాట్ సైజ్ తీసుకోండి. ఎందుకంటే మనం మెజర్మెంట్ చూసుకు తీసుకునేటప్పుడు కస్టమర్ని అబ్జర్వ్ చేస్తే మనం థర్టీ సిక్స్ అండ్ హాఫ్కి ఎంత డాట్ ఇవ్వచ్చు అనేది మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి, నేను తీసుకున్నాను కాబట్టి నాకు ఐడియా వచ్చింది ఏంటంటే వన్ పాయింట్ త్రీ అయితే సరిపోతుంది పాయింట్, అది కప్ పాయింట్. ఓకే, నెక్స్ట్ తీసుకున్నాం కదా. ఇంకా ఒకటి ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇంకొకటి ఇప్పుడు బ్యాక్ పార్ట్తో Box piece మనం ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అయితే మళ్ళీ ఉక్స్ పట్టి దగ్గర కూడా మనకు బాక్స్ పీస్ సైజ్ కావాలి. అయితే అక్కడ త్రీ ఇంచెస్ అనేది మనం తీసుకోవాలి. ఏది ఎక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎట్లాగా టూ ఇంచెస్ తీసుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ అనేది తీసుకొని మార్కింగ్ చేసేద్దాం ఈ విధంగా. Okay, three inches. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటికీ ఒక ట్రయాంగిల్గా మార్కింగ్ చేసేద్దాం. ఓకే, ఇక్కడ ఒక డాట్ తీసుకుందాం, సైడ్ డాట్ ఇచ్చేసేయండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది సైడ్ డాట్ ఇస్తే. ఓకే, ఈ డాట్ కోసం, ఎందుకంటే యాక్చువల్గా ఇటు నుంచి ఇటు రావాలి, ఎందుకంటే కొంచెం స్పేస్ ఇచ్చి ఇక్కడ డాట్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఈ స్పేస్ అనేది ఈ డాట్లో యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ పాయింట్కి ఎక్కడైతే మనం బాక్స్ పీస్కి బాక్స్ పీస్కి త్రీ ఇంచెస్కి ఇక్కడ మనం మార్క్ చేసుకున్నామో ఈ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక డాట్ వస్తుంది కాబట్టి డాట్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ త్రీ ఎగ్జాక్ట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, మిడిల్ ఇక్కడ డాట్ వస్తుంది ఫ్రంట్ పార్ట్కి హుక్స్ పట్టి దగ్గర, ఈ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని కింద నుంచి తీసేసుకోవాలి. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ డాట్కి ఒక స్ట్రైట్గా లైన్ తీసేసుకోండి. ఇది కంప్లీట్గా ఫ్రంట్ అన్నమాట. ఇప్పుడు ఇది మనం డాట్స్ ఎంత ఎట్లా యాడ్ చేయాలి, ఆర్మ్ హోల్ డాట్ ఎలాగా, సైడ్ డాట్ ఎలాగా కూడా చెప్తాను, ఎందుకంటే మీకు అది చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేసేసుకుందాం. డాట్ అనేది తర్వాత మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం కటింగ్ అయిపోయిన తర్వాత. ఫస్ట్ మనం కట్ చేసేసుకుందాం. కట్ చేసుకునే ముందు ఏంటంటే ఈ రౌండ్ నెక్ ఉంది చూసారా, ఈ రౌండ్ నెక్ దగ్గర ఈ వీల్ మార్క్ అనేది చేసేద్దాం. ఈ వీల్ మార్క్ అనేది ఎందుకంటే మనం పైపింగ్ వేసినా కానీ ఎగ్జాక్ట్గా ఈ లైన్ మీదనే రావాలి, ఎందుకంటే మనం ఎంత బ్రాడ్ అనేది దీనికి మార్కింగ్ చేసాం కాబట్టి ఈ బ్రాడ్ ప్రకారంగానే దీని ప్ర ఈ లైన్ ప్రకారంగా పైపింగ్ రావాలన్నట్టుగా ఈజీగా ఉంటుందన్నమాట పైపింగ్ చేయడానికి. ఓకే, అందుకోసమని ఈ వీల్ మార్క్. ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఏంటంటే బ్యాక్ పార్ట్లు అన్ని మార్జిన్స్ యాడ్ చేసుకు మార్జిన్స్ పెట్టి కట్ చేశాను. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఇంక్లూడింగ్ మార్జిన్స్ వచ్చేసినాయి. నెక్ దగ్గర మార్జిన్ పెట్టుకోలేదు. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా మనం ఎక్కడైతే లైన్స్ మార్కింగ్ చేసేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారంగానే ఇచ్చేస్తాను. ఇక్కడ ఆల్రెడీ ఇంక్లూడింగ్ మార్జిన్ అనమాట. ఇంకొకటి ఏంటంటే లోపల మనం ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ ఎంతైతే లోతు తీసామో అక్కడ ఏంటంటే ఒక మనకు బాగా పడ్డ గుర్తు ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఫింగర్స్ తీసుకోండి. ఈ ఫోర్ ఫింగర్స్ నుంచి గుర్తుపెట్టుకోండి, ఫోర్ ఫింగర్స్ పెట్టుకొని ఎగ్జాక్ట్ ఈ కార్నర్ నుంచి ఫోర్ ఫింగర్స్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒకవేళ మనం కటింగ్ అలవాటు లేదు అనుకుంటే కనుక ఇక్కడ నుంచి ఇలాగా ఒక రౌండ్ షేప్ అనేది ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసేద్దాం. ఎందుకంటే నాకంటే అలవాటు ఉంది కాబట్టి ఎట్ ఎ టైం కట్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ డౌట్ ఉన్న వాళ్ళకి కానీ ఆ ఫోర్ ఫింగర్స్ తీసుకొని అక్కడ నుంచి ఒక డౌ ఒక డౌన్ కట్ చేసేయండి ఎగ్జాక్ట్గా. ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా తీసేసుకోండి. ఈ చెస్ట్ దగ్గర మనం చిన్న కాట్, ఓకే, ప్లస్ నెక్ దగ్గర కూడా చిన్న కాటు. ఇప్పుడు నెక్ ఇప్పుడు ఏంటంటే నెక్కి మనం కంపల్సరీగా మార్జిన్ పెట్టుకొని కట్ చేద్దాం. ఒక పావు ఇంచు మార్జిన్ పెట్టుకొని నెక్కి కట్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఇంకా యాజ్ it ఈస్గా ఇక్కడ మార్జిన్ వచ్చేసింది, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మార్జిన్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ మార్జిన్ వచ్చేసింది కదా, అన్నిటికీ మార్జిన్స్ వచ్చేసినాయి. ఇక్కడ కూడా మనం కింద కూడా మార్జిన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్ టోటల్గా ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ డాట్స్ దగ్గర కాట్లు పెట్టేసుకుందాం చిన్నగా. ఇక్కడ ఒక కాటు, ఒక కాటు, మిడిల్ కూడా కావాలంటే మిడిల్ కూడా కాటు అనేది పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఏంటంటే ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా ఇట్లా సమానంగా ఇలా పరిచేసుకొని ఇక్కడ కాటు తీసుకోవాలన్నమాట. అంటే మిడిల్లో, ఎగ్జాక్ట్గా మిడిల్లో. ఒక్కొక్కరు ఏంటంటే కింద ఒకసారి పైన వస్తాయి, అలా కాకుండా ఈ రెండింటి డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇంత. ఓకే, ఇంకొకటి ఏంటి, ఈ పాయింట్ నుంచి ఆర్మ్ హోల్ డాట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ పాయింట్ ఇలా పట్టేసుకొని ఎగ్జాక్ట్గా రెండు కార్నర్స్ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇట్లాగా ఈక్వల్గా ఉండాలి రెండు, ఇక్కడ ఇట్లాగా ఒకటి ఇట్లా కిందికి ఇలా మీదికి ఇలా ఇది రావద్దు, అన్ఈవెన్గా రావద్దు అనమాట, ఈవెన్గా ఉండాలి ఈక్వల్గా. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న కాటు కాటు పెట్టేద్దాం. సైడ్ వచ్చేసరికి ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ మీద కొంచెం స్ట్రైట్ కొంచెం పైకి ఈ పాయింట్ ఇక్కడ నుంచి ఒక ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసి ఇక్కడ కాటు పెట్టేద్దాం బ్యాక్ సైడ్. ఓకే, ఇప్పుడు ఈ డాట్లు అనేటివి ఎంతెంత సైజ్ అనేది మనం యాడ్ చేసుకోవాలనేది అది కూడా చెప్తాను, ఎందుకంటే ఒక్కొక్కరు కన్ఫ్యూజ్ అవుతారు అనమాట, ఎంత డాట్ యాడ్ చేస్తే ఎంత బాగుంటుంది అనేసి. ఆర్మ్ హోల్ డాట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుందాం. ఆర్మ్ హోల్ డాట్ వచ్చి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ త్రీ అండ్ హాఫ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఓకే, ఆర్మ్ హోల్ డాట్ వచ్చి త్రీ అండ్ హాఫ్ సైజ్ తీసుకోండి. ఇక్కడికి వచ్చి two and half size side dot two and half size తీసేసుకోండి. ఓకే, ఈ త్రీ అండ్ హాఫ్ అనేది ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా ఈ త్రీ అండ్ హాఫ్ అనేది ఈ విధంగా ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇట్లాగా ఒక ఇంటూ. ఈ సైడ్ డాట్ అనేది ఏంటంటే మ్యాక్స్ ఈటికి ఈటికి ఇక్కడికి ఇక్కడికి ఏంటంటే ఒక త్రీ ఇంచెస్ గ్యాప్లో వచ్చేటట్టుగా చూసుకోండి డాట్కి దీనికి. ఇది టోటల్గా ఫ్రంట్ పార్ట్ అన్నమాట ఇది. ఇప్పుడు బాక్స్ పీస్ కట్ చేద్దాం. బాక్స్ పీస్ అనేది కూడా చాలా ఈజీగా మన బాక్స్ పీస్ ఏ విధంగా కట్ చేద్దాం అనేది కూడా చే చెప్తున్నాను. ఈ మనకి బాక్స్ పీస్ అనేది ఏంటంటే కంపల్సరీగా ఫస్ట్ ఏంటంటే బాక్స్ పీస్ సైజు అనేది మనం మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బాక్స్ పీస్ బాక్స్ పీస్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేయాలి, మెజర్ చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ నుంచి ఈ డాట్ని చూసారా, ఇక్కడ నుంచి ఈ డాట్కి సైజు కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ వచ్చింది. ఈ త్రీ అండ్ హాఫ్ని మళ్ళీ ఈ డాట్ని చూసారు కదా, ఈ డాట్ దగ్గర ఇదే త్రీ అండ్ హాఫ్ ఈ డాట్ దగ్గర పెట్టి టోటల్గా కొలుచుకోవాలి. ఎన్ని వచ్చింది? టెన్ ఇంచెస్ వచ్చింది. ఎంత వచ్చింది? టెన్ ఇంచెస్ వచ్చిందనమాట. డాట్ కొలుసుకుంటే టెన్ ఇంచెస్ వచ్చింది. ఈ మధ్యలో అనేది మెజర్మెంట్లోకి రాదు, ఎందుకంటే ఇవి రెండు ఇట్లాగా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి, ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేస్తే టెన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇప్పుడు మనకి టెన్ ఇంచెస్ లెంత్లో బాక్స్ పీస్ అనేది రావాలి. ఇప్పుడు మనం బాక్స్ పీస్ కట్ చేస్తున్నాం. బాక్స్ పీస్ కట్ చేసే ముందు ఏంటంటే కింద ఒక ఒక వన్ ఇంచ్కి ఇలాగ లైన్ మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ కోరా క్లాత్ అనేది నడుము పట్టీలు హుక్స్ పట్టీలు యూజ్ అవుద్ది అన్నట్టు, అందుకే. అయితే మనకి ఇప్పుడు ఎంత కావాలి? బాక్స్ పీస్ హుక్స్ పట్టి దగ్గర మనం త్రీ ఇంచెస్ వదులుకున్నాం కదా, త్రీ ఇంచెస్ వదులుకునే ముందు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక్క పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి ఇక్కడ. ఓకే, ఈ ఒక పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈజీగా ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేసేసేయండి. ఓకే, పైన కూడా ఒక పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసేయండి. టోటల్గా ఎంత వచ్చింది? ఫోర్ ఇంచెస్ మీద కొంచెం తక్కువ వచ్చిందనమాట. అంటే మనం పాయింట్ హాఫ్ ఇంచ్ పూర్తిగా యాడ్ చేయలేదు కాబట్టి మనకేంటంటే కొంచెం ఫోర్ ఇంచెస్కి తక్కువలో వచ్చిందనమాట. ఓకే, అంటే ఇదేంటంటే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ త్రీ ఇంచెస్ అనేది ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మనకి నడుం సైజ్ వచ్చి థర్టీ ఇంచెస్. థర్టీ ఇంచెస్ అని అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఒక పావు ఇంచు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ తీసేసుకోండి. ఓకే, తీసుకున్నాం కదా, అంటే ఇది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోగా ఇక్కడ నుంచి మార్జిన్ స్టార్ట్ అవుతుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. అయితే నడుం సైజ్ వచ్చి థర్టీ ఇంచెస్ వచ్చింది కాబట్టి థర్టీ ఇంచెస్లో సగం ఎంత, సెవెన్ అండ్ హాఫ్ నాలుగు థర్టీ ఇంచెస్లో నాలుగు భాగాల్లో ఒకటో భాగం సెవెన్ అండ్ హాఫ్ అనమాట. ఈ సెవెన్ అండ్ హాఫ్కి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి బాక్స్ పీస్కి. ఈ క్రాస్ పట్టి కంపల్సరీగా ఇది చాలా ఇంపార్టెంట్. నేను అందాజుగా మనం గీసేయొద్దు నడుము అనేది ఎక్కడ నుంచి, ఎందుకంటే మెయిన్ ఇక్కడ దాకా స్టిచ్ వస్తుంది కాబట్టి మెయిన్ మనకి మెజర్మెంట్ ఇంపార్టెంట్. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక వన్ పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్కి ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో ఇక్కడ కూడా వన్ పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసి ఇక్కడ టూ ఇంచ్ మనం సైడ్లో టూ ఇంచ్ తీసుకున్నాం కదా బాక్స్ పీస్కి, ఇక్కడ టూ ఇంచ్ ప్లస్ పైన ఒక పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రౌండ్ షేప్ తీసేసుకోండి. ఇలా ఒక రౌండ్ షేప్ తీసేసుకొని ఇక్కడ నుంచి ఇట్లాగా ఒక ఒక కొంచెం ఇలాగా పైకి ఇలా పైకి తీసుకున్నా పర్వాలేదు, స్ట్రైట్గా తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా స్ట్రైట్గా ఇలా తీసేసుకోండి. ఓకే, ఇలాగ వచ్చి ఇక్కడికి మనకి ఏంటంటే ఈ సెవెన్ అండ్ హాఫ్తోనే మనకి క్లోజ్ అయిపోద్ది కాబట్టి లాస్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ దాకా సరిపోద్ది కాబట్టి మనం కంపల్సరీగా ఇక్కడ నుంచి సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని ఇక్కడికే మనం మెజర్ చేసుకోవాలన్నమాట. టోటల్గా ఎంత వచ్చింది? Ten inches. Ten ఇంచెస్కి మార్కింగ్ చేసేద్దాం. ఫుల్ అంటే టోటల్గా ఇక్కడ నుంచి ఇక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కూడా మనం టెన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసేద్దాం, ఎందుకంటే ఇది ఇంక్లూడింగ్ మార్జిన్ అనమాట. మార్జిన్ బిఫోర్గానే పెట్టేసాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు, మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. టెన్ ఇంచెస్ కదా, టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసి ఇక్కడ కూడా ఓకే, ఇది బాక్స్ పీస్ కదా. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మన గుర్తు కోసం ఒక చిన్న కాట్ పెట్టేసుకోవాలి. క్రాస్గా కాట్ పెట్టేసి చిన్న డాట్ ఇట్లా ఇట్లా చిన్న కాటు ఈ విధంగా. అంటే ఇది ఏంటంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టిన గుర్తు అన్నమాట. ఓకే, ఇది బాక్స్ పీస్. ఓకే, అర్థమైంది కదా.